చిత్ర విచిత్ర సంఘటనలకు కేరాఫ్ అడ్రస్ china. తాజాగా అక్కడ యువత వినూత్నంగా నిరసన చేపట్టారు. వింత వింతగా ప్రవర్తిస్తున్నారు. యువకులంతా పక్షుల తరహాలో దుస్తులు ధరిస్తున్నారు. వాటిలాగే శబ్దాలు చేస్తున్నారు. అందుకు ప్రభుత్వాలు తీసుకున్న ఓ చర్యే కారణమని తెలుస్తోంది. china లో నైన్ నైన్టీ సిక్స్ పని విధానాన్ని ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. ఈ పని విధానంలో ఉద్యోగులు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు పనిచేయాలి. వారానికి ఆరు రోజులు పని దినాలు. అయితే ఈ వర్క్ కల్చర్ను ఉద్యోగులు, యువత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పక్షుల తరహా దుస్తులు ధరిస్తున్నారు. ప్రత్యేకంగా డిజైన్ చేసిన రెక్కల్ని ధరించి చెట్లెక్కటం, కుర్చీ ఎక్కి తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. ఇక పక్షుల తరహాలో ప్రవర్తించటం కొంచెం వింతగా ఉన్నప్పటికీ పని విధానం లేదంటే గంటల కొద్దీ నిర్వహిస్తున్న స్టడీ అవర్స్ నుంచి తమకు విముక్తి కలిగించాలని, పక్షుల్లా తమకు స్వేచ్ఛ కావాలని ఉద్దేశంతో ఇలా ప్రవర్తిస్తున్నట్లు తెలిపారు. ఈ ఆందోళన చేస్తున్న వారిలో ఇటీవల డిగ్రీ పూర్తి చేసుకుని ఉద్యోగాన్వేషణలో ఉన్నవారే ఎక్కువ ఉన్నట్లు తెలుస్తోంది. ర్యాట్ రేస్ లాంటి work culture, nine ninety six పని విధానం వల్ల అనారోగ్యానికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక china లోని యువత తమ దేశ పని సంస్కృతిపై నిరసన వ్యక్తం చేయటం ఇదేం తొలిసారి కాదు. రెండు వేల ఇరవై రెండులో బాయిలాన్ అనే పదాన్ని ట్రెండ్ చేశారు. ఎన్బీఏ బాస్కెట్బాల్ వీడియో గేమ్లో గెలిచే అవకాశాలు తక్కువగా ఉన్నప్పుడు ఉద్దేశపూర్వకంగా బాస్కెట్బాల్ని విసిరే పద్ధతి. ఈ కాన్సెప్ట్ను ఉపయోగించిన china పౌరులు పని సంస్కృతిపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ తమ గళాన్ని వినిపించారు.